హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియో అయితే Painting Classes అండి. ఈ మధ్యకాలంలో మనం అసలు సరిగ్గా Painting Classes upload చేయలేదు కదా, చాలా ఉన్నాయి. కానీ ప్రజెంట్ అయితే one stroke painting ఎక్కువగా మనం చూస్తున్నాం కదండి. ఆ క్లాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. ఇంకా చాలా క్లాసెస్ అయితే ఉంటాయి. ఈ వన్ స్ట్రోక్ పెయింటింగ్కి ఫ్లాట్ బ్రష్ అండి. ఇది నెంబరు 10, 9 అలాగా. ఫ్లాట్ బ్రష్లోనే మనకి కొంచెం క్రాస్గా ఉన్నట్టు ఉంటుందండి. ఇది కూడా చాలా నీట్గా వస్తుంది. ఈ రౌండ్ బ్రష్ కూడా మనకి ఇది నెంబర్ వచ్చి 12 నెంబర్ అండి. వన్ స్ట్రోక్ పెయింటింగ్ వచ్చినప్పుడు ఈ బ్రషెస్ మనకి ఎక్కువగా యూజ్ అవుతాయండి. వీటి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఇవి అమెజాన్లోనూ అన్నిట్లోనూ అవైలబుల్గా ఉంటాయండి. మనం వన్ స్ట్రోక్ పెయింటింగ్ ప్రాక్టీస్ చేసేటప్పుడు ఫస్ట్ డైరెక్ట్ క్లాత్ మీద కాకుండా, మనం ఇంతకుముందు పెయింటింగ్ ప్రాక్టీస్ చేసేటప్పుడు క్లాత్ పైన చేసాం కదండి. ఇప్పుడు అలా క్లాత్ కాకుండా అస్తమాను క్యాన్వాస్ కొనలేం కదా, ఈ టైపు మనకి కార్డ్బోర్డు బిస్కెట్ల బాక్సులు కానీ, ఏమన్నా అట్లు కానీ, స్వీట్ బాక్సులు కానీ ఏమైనా సరే అండి, ఇటు సాఫ్ట్ ఉన్న సైడ్ కాకుండా ఇటు సైడ్ కొంచెం రఫ్గా ఉన్నట్టు ఉంటుంది కదండి. ఫస్ట్ ఇలాంటి వాటిపైన ప్రాక్టీస్ చేసుకుంటే మీకు బ్రష్ చాలా ఈజీగా మూవ్ అవుతుందండి. వన్ స్ట్రోక్ పెయింటింగ్లో ఇప్పుడైతే 2 కలర్స్ మిక్స్ చేసి మనం రోజ్ ఫ్లవర్స్ అవి ఎలా ఈజీగా వేయాలి అనేది ముందు స్టార్టింగ్ అసలు బ్రష్ ఎలా లోడ్ చేసుకోవాలి అన్న దానికోసమండి. ఇలాంటి ఒక ప్లాస్టిక్ది ప్లేట్ కానీ ఏదైనా సరే అండి, ఒక ప్లాస్టిక్ది తీసుకుంటే కనీసం అద్దమైనా సరే పర్వాలేదు. ఇలా brush 2 colours, dark light 2 colours అలా వేసుకోవాలండి. ఇది ఫ్లాట్ బ్రష్, మనం ఎప్పుడు రెగ్యులర్గా యూస్ చేసే దాని మీద కొంచెం నెంబరు ఎక్కువ అండి. 9 నెంబర్ కానీ 10 నెంబర్ కానీ అలా తీసుకోవాలి. One side red dark colour ఏదో ఒక కలర్ అండి, హాఫ్ సైడు లైట్ కలర్. బ్రష్ని ఇలా తీసుకున్న తర్వాత మీరు వీడియోలో క్లియర్గా అబ్జర్వ్ చేసుకోండి. బ్రష్ నిలబెట్టుంచే మనం ఇలా ముందుకి వెనక్కి బ్రష్ని అయితే లోడ్ చేసుకోవాలండి. మనకి కలర్ ఈవెన్గా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఇలా బ్రష్ మనకి లోడ్ అయిన తర్వాత ఫస్ట్ ఏ షేపు ఏది కాదండి, బ్రష్ని నిలబెట్టే వేస్తున్నాము. ఇలా ఈవెన్గా మీరు ఇలా ఒక లైన్ లాగా డ్రా చేస్తే ఇలా కలర్స్ చూసారు కదా. బ్రష్ ఎప్పుడైనా సరే మనం ఇలా లోడ్ చేసుకుని మళ్ళా మనం బ్రష్ ఎప్పటికప్పుడు లోడ్ చేసుకుంటూ ఇలా బ్రష్ నిలబెట్టే ఇలా మూవ్ చేసుకుంటూ ఉండాలండి. అలా వేసిన తర్వాత బ్రష్ ఇలా నిలబెట్టే ముందుకి వెనక్కి మనకి జిగ్జాగ్ లైన్స్ లాగా ఆ లైటు డార్క్ ఏ విధమైన షేపు వేయట్లేదండి. జస్ట్ ముందుకి వెనక్కి స్ట్రైట్గా మనకి ఆ బ్రష్ లోడ్ అవ్వడం అలవాటు అవ్వడం కోసం. ఎప్పటికప్పుడు బ్రష్ని ఇలా లోడ్ చేసుకుంటూ సేమ్ ఇలానే బ్రష్ ఇలా నిలబెట్టి ఉంచిన తర్వాత కొంచెం ఫ్రంట్కి ముందుకి వెనక్కి మనం ఇంకేం చేయాల్సిన అవసరం లేదండి. ఆటోమేటిక్గా జిగ్జాగ్గా డిజైన్ ఎలా వస్తుందో మీరే అబ్జర్వ్ చేయండి. మనకి ఇది క్లాత్ పైన కొంచెం స్లోగా మూవ్ అవుతుందండి. అలవాటైన తర్వాత ఈజీగానే ఉంటుంది, కానీ ఫస్ట్లో బ్రష్ ఈజీగా మూవ్ అయినట్టు అనిపించదు. అందుకోసం ఇలాంటి కార్డ్బోర్డ్స్ మీద ప్రాక్టీస్ చేస్తే మిర్రర్ పైన కానీ చాలా నీట్గా వస్తుందండి. ఇప్పుడు జస్ట్ ఇదిగో ఇలా పెట్టుకోండి, కొంచెం దగ్గరగా దూరంగా మీ ఇష్టం. ఒక డాట్స్ లాగా పెట్టుకున్నాం అంతే కదా. బ్రష్ని లోడ్ చేసుకున్న తర్వాత బ్రష్ ఇక్కడ స్టార్ట్ చేసాం. ఇలా ప్రెస్ చేసుకుంటూ బ్రష్ నిలబెట్టేయండి. మళ్ళీ మనం ఇటు సైడ్ ఒక గీత గీసాం కదా, అక్కడ స్టాప్ చేయాలి. షేప్ చూస్తున్నారు కదా ఆటోమేటిక్గా ఎలా వచ్చిందో. మనం ఈ లైన్ స్టార్ట్ చేస్తున్నామండి, ఈ లైన్లో ఎండింగ్ చేసుకుంటున్నాము. మీరు మళ్ళీ ఒకసారి అబ్జర్వ్ చేయండి. మనకి పెద్దగా కావాలా చిన్నగా కావాలా అన్న దాన్ని బట్టి ఆ లైన్స్ పెట్టుకుని సేమ్ ఇది కొంచెం పెద్దగా వేసాము, ఇది చిన్నగా వేసాము. మీరు ఫస్ట్ బ్రష్ లోడ్ చేసుకున్న తర్వాత బ్రష్ని ఇలా స్ట్రైట్గా బ్రష్ నిలబెట్టే ఉంచుతున్నానండి నేను. ప్రెజర్ కూడా పెద్దగా ఎక్కువగా మనం ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. అది అలా మూవ్ చేస్తే మనకి కలర్ ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. మనకి షేడ్స్ కూడా లైటు డార్క్ అవి కూడా క్లియర్గా ఉంటాయండి.
అది బాగా ప్రాక్టీస్ చేయాలి. ఆ తర్వాత ఇలా ఈ జిగ్జాగ్ టైప్లో చేసాం కదండి, అది కూడా అది సేమ్ బ్రష్ ఇలా నిలబెట్టి బ్రష్ ముందుకి వెనక్కి, మనం ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ముందుకి వెనక్కి ఇలా అంటూ ఉంటే మనకి ఆ జిగ్జాగ్గా లైటు డార్కు మనం ఏదో స్పెషల్గా స్ట్రోక్స్ చేసినట్టు ఎంతో ఈవెన్గా వస్తుంది కదండి. మనకి లైట్ కలర్ ఎక్కువ కావాలి అంటే వైట్ ఇంకొకసారి తీసుకుని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మనకి డార్క్ ఎక్కువ అయిపోతుంది అనుకుంటే వైట్ తీసుకోవాలి. ఈ లైన్స్, జిగ్జాగ్ లైన్స్ బాగా ప్రాక్టీస్ చేయండి. ఆ తర్వాత మనం పెటల్స్ కింద ఎలా వేయాలి, దాంతో ఫ్లవర్స్ ఎలా వేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. ఓకే అండి, బాయ్, టేక్ కేర్.